కర్నూలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మున్నా కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విధానాలు నచ్చక తాను వైసీపీలో చేరానని మున్నా తెలిపారు. కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి, కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ సమక్షంలో మున్నా తన అనుచరులతో కలిసి పార్టీలో చేరారు. కర్నూలులోని వైసీపీ గెలుపుకు తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు.
ఈరోజు నేను కొత్తపేట మున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆస్పిరెంట్ క్యాండిడేట్ని. నేను వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిల గారు మొత్తం తన ఏకపక్ష నిర్ణయాల వల్ల అతను ఆమె చేసే అరాచకాలకు కాంగ్రెస్ పార్టీ ఆమె వల్ల నష్టపోతుంది. అందుకోసం ఆ నష్టాన్ని మేము భరించలేక ఈరోజు వైసీపీ పార్టీలో నేను చేరడం జరిగింది. అయితే మనకు కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్ గారు ఒక మంచి ఆలోచనతో నాకు ఈరోజు కాంగ్రెస్ వైసీపీ పార్టీలో చేర్పించుకోవడం జరిగింది. అందుకు నేను మన ఇంతియాజ్ బాషా గారికి, నేను రాజా విష్ణువర్ధన్ రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ మాజీ కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాజీ, అతనుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా వైసీపీ పార్టీ బలోపేతాని కోసం నేను నా ఏరియాలో పోయినసారి పదహారు వందల యాభై ఓట్లు మెజార్టీ చూపించాను. అదేవిధంగా ఈసారి కానీ మెజార్టీ చూపించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి నేను తెలుపు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.